అందరికీ hi, welcome to my channel Harini's World. ఈరోజు వీడియోలో ఆలూ బఠానీ కుర్మా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దాం. నేను దీనికోసం మీడియం సైజులో ఒక 6 ఆలుగడ్డలు అయితే తీసుకున్నాను. ఇంకా ఒక 100 గ్రామ్స్ వరకు బఠానీలు అయితే తీసుకున్నా. ఒక 3-4 రెబ్బల వరకు కరివేపాకు కూడా తీసుకున్నాను. ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. మీడియం సైజులో ఒక 4 ఆనియన్స్ అయితే తీసుకుంటున్నా. అలానే పచ్చిమిర్చి నేనైతే ఒక 13 నుండి 14 వరకు పచ్చిమిరపకాయలు అయితే తీసుకుంటున్నా. ఇంకా కొత్తిమీర తీసుకుంటున్నా. ఇంకా ఎండు మిరపకాయలు, ఇంకా నిమ్మకాయ అయితే వీడియోలో చూపించడం మర్చిపోయాను. ఇంకా ginger garlic paste, oil, salt, పసుపు, ఇంకా పోపుకి కావలసినవి నేను ఇక్కడ 1 టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ శనగపప్పు, 2 టేబుల్ స్పూన్ల వరకు మినపప్పు తీసుకున్నా. నేను ఇక్కడ కుర్మాలో మసాలా కోసం ధనియాలు ఇంకా జీలకర్ర అయితే యూస్ చేస్తున్నా. నేను ఇక్కడ ఆలుగడ్డ ముందుగా పీల్ చేసుకొని తర్వాత అయితే ఉడకబెట్టుకుంటా. ఈజీగా ఉంటుంది నాకు ఇలా చేస్తే. అండ్ ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ గంట నొక్కితే నేను ఏ వీడియోస్ చేసినా అన్ని నోటిఫికేషన్స్ కూడా మీకు వస్తాయి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఆలూ బఠానీ కుర్మా చపాతీలోకి ఇంకా పూరీలోకి చాలా బాగుంటుంది. ఆలూ కుర్మా నార్మల్గా కాకుండా ఇలా బఠానీలు వేసుకొని చేసి చూడండి, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. చపాతీ రెసిపీ కూడా నేను ముందు వీడియోలో చేశాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసేయండి. కుర్మాలోకి వెజిటేబుల్స్ అన్నీ కూడా కొంచెం పెద్దగా కట్ చేసుకుంటేనే బాగుంటుంది. కుర్మా కోసం ఒక 6 ఆలుగడ్డలు తీసుకున్నప్పుడు అందులో సగం అంటే ఒక 3 ఆనియన్స్ తీసుకుంటే గ్రేవీ మంచిగా వస్తుంది. అంతేకాకుండా టేస్టీగా ఉంటుంది కుర్మా. పచ్చిమిరపకాయలు నిలువుగా అయినా లేదా కాట్లు పెట్టుకున్నా బాగుంటుంది కుర్మాలోకి. నేను కుర్మాలోకి ఎండు కారం ఏం వాడడం లేదు, అందుకే కొంచెం ఎక్కువ క్వాంటిటీతోనే పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నా. ఎండు కారం కంటే పచ్చిమిరపకాయలు వేసుకుంటే నాకెందుకో ఇష్టం, కుర్మా అయితే బాగుంటుంది. ఇక్కడ పచ్చిమిరపకాయలతో చేసుకోవడం ఇష్టం లేని వాళ్ళు, ఇంకా తినని వాళ్ళు ఇక్కడ ఎండు కారం కూడా యూజ్ చేసి కుర్మా చేసుకోవచ్చు. మార్నింగ్ నిద్ర లేవడం చాలా బద్ధకంగా ఉంటుంది, కానీ ఒక్కసారి లేస్తే మాత్రం చాలా రిఫ్రెషింగ్గా ఉంటుంది. ఇంకా పనులు కూడా తొందరగా అయిపోతాయి. మనకంటూ టైం కేటాయించుకోవడానికి కొంచెం టైం మిగులుతుంది. మార్నింగ్ 5కి లేచామంటే 10 వరకు పనులన్నీ అయిపోతాయి. పిల్లల్ని చూసుకోవడానికి కూడా టైం మిగులుతుంది. అండ్ మన హెల్త్కి కూడా కొంచెం టైం స్పెండ్ చేయొచ్చు.
ఈ మధ్య నేను తెలుసుకున్న విషయం ఏంటంటే, మనకి వంట రూమ్ కూడా దేవుడి రూమ్తో సమానమని. అన్నపూర్ణ దేవిని కిచెన్లో పెట్టుకొని పూజ చేసుకుంటే చాలా మంచిదంట. కానీ నా దగ్గర అయితే లేదు. అన్నపూర్ణ అమ్మవారి విగ్రహం లేని వాళ్ళు ఫొటోస్ కూడా కొంటారు. అది కాకుండా రోలు ఇంకా రోకలికి కూడా పూజ చేసుకొని కిచెన్లో అయితే పెట్టుకుంటారు. నాకు ఇలాంటి ట్రెడిషన్స్ అన్నీ కూడా చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. కానీ నాకు అంత కంఫర్ట్ అయితే ఉండదు ఇంట్లో. మనకి ఫుడ్ పెడుతుంది కాబట్టి పొయ్యిని కూడా మనం పూజించాలంట. నేను తెలుసుకున్నా, మీకు నచ్చితే పాటించండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఇంకా కుర్మా విషయానికి వస్తే, నేను బఠానీలు ఇంకా ఆలుగడ్డని ఒకేసారి ఉడికించుకుంటున్నా. చెప్పడం మర్చిపోయాను, బఠానీలు నేను ఓవర్ నైట్ నానబెట్టుకున్నా. అందుకే ఆలుగడ్డ ఉడకడానికి ఎంత టైం పడుతుందో బఠానీలు ఉడకడానికి కూడా తక్కువ టైమే పడుతుంది. అందుకే నేను రెండు కూడా ఒకేసారి ఉడకబెట్టుకుంటున్నా. మీడియం ఫ్లేమ్లో ఒక 10 నుండి 12 నిమిషాల వరకు నాకు ఆలుగడ్డ అయితే ఉడికిపోయింది. ఇలా స్పూన్తో కానీ నైఫ్తో కానీ ఆలుగడ్డ లోపలికి గుచ్చితే ఎంతవరకు ఉడికింది, మనకి ఎంతవరకు కావాలి అన్నది మనకి తెలిసిపోతుంది. కుర్మాలోకి ఆలుగడ్డ ఓవర్గా ఉడికితే అంతగా బాగుండదు. బఠానీలు కూడా 90% ఉడికించుకొని ఒక 10% మాత్రం వదిలేయండి, బాగుంటుంది అలా. కుర్మాలో బఠానీలు యాడ్ చేసుకున్నప్పుడు మధ్య మధ్యలో తగులుతుంటేనే కదా బాగుంటుంది. అండ్ ఇంకొక విషయం, ఆలుగడ్డని స్పూన్తో లోపలికి గుచ్చినప్పుడు ఆలుగడ్డ స్పూన్కి అంటుకుంటే మాత్రం ఓవర్గా ఆలుగడ్డ ఉడికిపోయిందని అర్థం. అలా అయితే ఉడకకూడదు. ఇప్పుడు ఉడికించిన ఆలుగడ్డ బఠానీలు పక్కన పెట్టుకొని పొయ్యి మీద మరో గిన్నె పెట్టుకొని అందులో 2 టీ స్పూన్ల ధనియాలు, 1 టీ స్పూన్ వరకు జీలకర్ర తీసుకొని మంచిగా ఫ్రై చేసుకుందాం. ఫ్రై చేస్తున్నప్పుడు అలానే వదిలేయకుండా ఒక నిమిషం పాటు లో టు మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇది కుర్మాలో వేసుకునే మసాలా కదా, ఇక్కడ మాడిపోయిందంటే టేస్ట్ అయితే పోతుంది కుర్మాలో. సో జాగ్రత్తగా కలుపుకుంటూ దోరగా ఫ్రై చేసుకొని ఇలా రోట్లోకి తీసుకొని పౌడర్ చేసి పెట్టుకుందాం. ఇప్పుడు అదే గిన్నెలో 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ చేసుకుందాం. ఏ కూర వండుకున్నా గిన్నెలో నూనె వేసుకున్నప్పుడు నూనెని ఒక నిమిషం పాటైనా ఫ్రై చేయాలి. నూనె వేడయ్యాక పోపుకి కావాల్సినవన్నీ కూడా తీసుకుంటున్నా ఇక్కడ నేను. 1 టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ శనగపప్పు, 2 టీ స్పూన్ల వరకు మినపప్పు తీసుకున్నా. ఇవి కూడా దోరగా ఫ్రై చేసుకుందాం. మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేయాలి.
ఇప్పుడు 6-7 వరకు ఎండుమిరపకాయలు కూడా తీసుకుని ఫ్రై చేసుకుందాం. మేము కారం ఎక్కువ తింటాం, అందుకే నేను ఎక్కువే వేసుకుంటున్నా. మీరైతే మీరు ఎంత తింటారు అన్నదాన్ని బట్టి కారం అయితే వేసుకోండి. ఇప్పుడు ఆనియన్ కూడా వేసుకొని పచ్చి వాసన పోయే వరకు, మంచి కలర్ వచ్చే వరకు ఆనియన్ అయితే ఫ్రై చేసుకోవాలి. మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటేనే ఆనియన్ లోపల కూడా మరుగుతుంది. లేకపోతే కర్రీ అంతా కూడా పచ్చి వాసనే వస్తుంది. సాల్ట్ వేసుకుంటే తొందరగా ఉడుకుతుంది ఆనియన్. నేను ఇక్కడ 1 టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకున్నా. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 5-6 నిమిషాల వరకు మరగనిద్దాం. ఒక 5-6 నిమిషాల తర్వాత మూత తీసి మంచిగా కలుపుకోవాలి ఆనియన్. ఇక్కడ ఆనియన్ ఎలాంటి పచ్చి వాసన లేకుండా మంచిగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసుకొని అవి కూడా మిక్స్ చేసుకుందాం. ఆనియన్ వేసిన తర్వాత వెంటనే పచ్చిమిరపకాయలు వేస్తూ ఉంటారు కొంతమంది. అలా కాకుండా ఆనియన్ వేసి ఒక 50% ఉడికించుకున్న తర్వాతే పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. అప్పుడే పచ్చివాసన లేకుండా టేస్టీగా అవుతుంది కర్రీ. పావు టీ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకుందాం. కొత్తగా వీడియో చూస్తున్న వాళ్ళు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ గంట నొక్కితే నేను ఏ వీడియో చేసినా అన్ని నోటిఫికేషన్స్ కూడా మీకు వస్తాయి. ఇప్పుడు బఠానీలు కూడా వేసుకొని కలుపుకుందాం. బఠానీలు ఆల్రెడీ ఉడకబెట్టుకున్నాం కాబట్టి ఎక్కువసేపు అయితే అవసరం లేదు, ఫ్రై అవుతే సరిపోతుంది బఠానీలు అయితే. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 2 నిమిషాల పాటు బఠానీలు కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు బఠానీలు ఎక్కువగా కావాలి అనుకుంటే ఎక్కువగా వేసుకొని దానికి తగ్గట్టుగా కారం, ఉప్పు వేసుకొని కలుపుకుంటే సరిపోతుంది. అలానే 1 tea spoon ginger garlic paste కూడా వేసుకొని కలుపుకుందాం. ఇది కుర్మా కదా, వాటర్ ఎక్కువగా యాడ్ చేయము, అందుకే మంచిగా కలుపుకోవాలి, లేకుంటే ఉండలుండల్లా అలానే ఉండిపోతుంది. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి ఒక 6-7 నిమిషాలు అలానే మరగనిద్దాం. బఠానీలు అయితే మంచిగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు కరివేపాకు కూడా యాడ్ చేసుకుందాం. బఠానీలు ఇలానే తిన్నా చాట్లా చాలా బాగుంటుంది. కారం తగ్గించుకొని పిల్లలకి ఇలానే బఠానీలు పెట్టినా హెల్తీగా కూడా ఉంటుంది. పిల్లలే కాదు పెద్దవాళ్ళకు కూడా చాలా ఇష్టంగా తింటారు ఇలా. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుందాం. ఎక్కువైతే అవసరం లేదు, కొద్దిగా సరిపోతుంది. వాటర్ వేసుకోవడం వల్ల ఆలు ఇంకా బఠానీ మంచిగా మగ్గి కొంచెం గ్రేవీగా అవుతుంది. ఇప్పుడు ఇందులో మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకొని మూత పెట్టుకొని ఒక 5-6 నిమిషాలు మరగనిద్దాం.
ఇప్పుడు ఆలుగడ్డని ఇలా చేతి వేళ్ళతోనే స్మాష్ చేసుకుందాం. మీకు కావాలి అంటే పోర్కుతో కూడా ఇలా చేసుకోవచ్చు. నాకైతే చేతితోనే కంఫర్ట్గా ఉంటుంది. ఆలుగడ్డని పూర్తిగా స్మాష్ చేసుకోకుండా అక్కడక్కడ ఇలా వదిలేయండి, బాగుంటుంది. ఆలుగడ్డని ఉడికించుకుంటున్నప్పుడే అంతగా గట్టిగా కాకుండా అంత మెత్తగా కాకుండా వీడియోలో చూస్తున్నట్టుగా ఇలా ఉడికించుకుంటే కుర్మాలోకి పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు నేను చూపిస్తున్న ఆలు కుర్మా రెస్టారెంట్స్లో కూడా ఇలాంటి స్టైల్లోనే చేస్తారు. మీకు నచ్చితే ఈసారి పూరి, చపాతి ఏది చేసినా ఈ కుర్మా చేసి చూడండి, చాలా బాగుంటుంది. మిగతావన్నీ కూడా ఇలానే చేత్తో స్మాష్ చేసుకున్నాక ఇప్పుడు మూత తీసుకొని బఠానీలు అయితే చూసేద్దాం. చూసారు కదా, ఇప్పుడు ఇందులో ఆలు వేసుకుంటే బఠానీలతో పాటే మంచిగా మగ్గిపోతుంది. కొద్దిగా వాటర్ వేసుకుంటే మాత్రమే ఇలాంటి టెక్స్చర్ అయితే వస్తుంది. ఇప్పుడు స్మాష్ చేసుకున్న ఆలుగడ్డ కూడా వేసుకుందాం. ఆలుగడ్డ వేసుకున్న తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లో మంటని పెట్టుకొని 2 నిమిషాల పాటు కలుపుతూనే ఉండాలి. లేకపోతే ఆలుగడ్డ తొందరగా అడుగంటుతుంది, టేస్ట్ అస్సలు రాదు కుర్మాకి. ఆలు కుర్మా చేసుకోవడం చాలా ఈజీగా ఉంటుంది, కానీ ఇలా కలుపుకోవడంలో ఇంకా చిన్న చిన్న టిప్స్ పాటించడంలోనే ఉంటుంది కుర్మా టేస్ట్ అంతా కూడా. కూర వండడానికి ఎన్ని ఇంగ్రీడియంట్స్ వాడినా ఎంత టేస్టీగా వండినా ఒక్కసారి అడుగంటిపోయిందంటే టేస్ట్ అక్కడే పోతుంది. ఇప్పుడు మూత పెట్టుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 6 నిమిషాలు అలానే వదిలేద్దాం. మూత తీసిన తర్వాత ఒక హాఫ్ మినిట్ పాటు కలుపుకుంటూ ఉండాలి. మరీ రఫ్గా కాకుండా స్మూత్గా కలుపుకుంటూ ఇప్పుడు ధనియా జీలకర్ర పౌడర్ కూడా యాడ్ చేసుకుందాం. ధనియా జీలకర్ర పౌడర్ మంచి ఫ్లేవర్ అయితే ఇస్తుంది ఆలు కుర్మాకి. డెఫినెట్లీ ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. జీలకర్ర ధనియా పౌడర్ కాకుండా ఇంకే మసాలా వేసినా అంత బాగుండదేమో అనిపిస్తుంది నాకైతే కుర్మాలో. అంత బాగుంటాయి ఈ మసాలా ఫ్లేవర్స్ కుర్మాలో అయితే. ఇప్పుడు మూత పెట్టుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఒక 5 నిమిషాలు అలా వదిలేద్దాం. ఆలు బఠానీ కుర్మా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీని టేస్ట్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళే 2 ఫ్లేవర్స్ అయితే చెప్తాను. ఒకటి కొత్తిమీర, చాలా చాలా మంచి ఫ్లేవర్ ఇస్తుంది ఆలు బఠానీ కుర్మాలో అయితే. ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు ఇలా ఆలు బఠానీ కుర్మా చేస్తే చాలా చాలా బాగుంటుంది సర్వ్ చేయడానికి. కుర్మా అంతా కూడా రెడీ అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని నిమ్మరసం వేసుకుంటే సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే. నేను తీసుకున్న ఆలు బఠానీ క్వాంటిటీకి మీడియం సైజు ఉన్న ఒక నిమ్మకాయలో హాఫ్ పాట్ వరకు కట్ చేసుకొని నిమ్మరసం అయితే వేసుకున్నా. చపాతీకి పర్ఫెక్ట్ కాంబినేషన్ అయితే రెడీ అయింది.